Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ గ్రంధి యానాది శెట్టి ప్రథమ వర్ధంతి సందర్భంగా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి నివాళులు అర్పించారు. కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలి అభివృద్ధి కోసం ప్రతి క్షణం పరితపించి తన జీవితాంతం వరకు ప్రజాసేవలోనే గడిపిన మహోన్నత వ్యక్తి శ్రీ గ్రంధి యానాది శెట్టి అని, ఆయన కావలి అభివృద్ధి కోసం చేసిన కృషిని కావలి ప్రజలు ఎన్నడూ మరవరు అని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు, కావలి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు పాల్గొని శ్రీ గ్రంధి యానాది శెట్టికి నివాళులు అర్పించారు.
శ్రీ గ్రంధి యానాది శెట్టి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ కావలి పట్టణ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో వారి సేవలు, కావలి పట్టణానికి చేసినటువంటి సేవలను నెమరు వేసుకుంటూ ఈరోజు వారికి నివాళులు అర్పించడం జరిగింది. తన రాజకీయ ప్రస్థానంలో కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా, చైర్మన్గా ఎన్నో అనలేనటువంటి సేవల్ని కావలికి అందించినటువంటి వ్యక్తి శ్రీ గ్రంధి యానాది శెట్టి గారు. రాజకీయాలు, రాజకీయ పార్టీలు ఎన్నున్నప్పటికీ కూడా పదవికి వన్నె తెచ్చిన వ్యక్తి శ్రీ గ్రంధి యానాది శెట్టి గారు. ఈరోజు కావలిలో ఉన్నటువంటి ప్రతి సిమెంట్ రోడ్లో తన పాత్ర ఉంది, తన నడక ఉంది. పార్టీలతో పని లేకుండా పదవిని అడ్డుపెట్టి పనులు చేపించే దాంట్లో కావలిలో ఎనలేని సేవలు అందించిన వ్యక్తి యానాది శెట్టి గారు. అటువంటి వ్యక్తిని కావలి చిన్న వయసులోనే కోల్పోవటం కావలికి కొంత కించిత్తు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. వారి సేవలను మేమందరం కూడా కొనసాగించాలి. వారు చూపిన మార్గంలో మేమందరం కూడా పయనించాలి. ఎప్పుడు కూడా హింసావాదానికి తావు లేకుండా అహింసావాదంలో ముందుకు పోతూ చిన్న పెద్ద ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ కార్లలో తిరిగితే ప్రజలకు అందుబాటులో ఉండమని ఎప్పుడు కూడా నిరంతరం కూడా స్కూటర్ మీదే తిరుగుతూ ఏ పార్టీ అని కాదు, తన ఇంటికి వచ్చి అడిగిన ప్రతి వ్యక్తికి కూడా పని చేసి పెడుతూ లంచాలమయమైనటువంటి ఈ సమాజంలో అవినీతికి తావు లేకుండా తన ఆస్తుల్ని కర్పూరంగా కరిగిపోతున్నప్పటికి కూడా అనుకున్న నమ్ముకున్న సిద్ధాంతం కోసం తను ఏ విధమైనటువంటి విధానంలో నడవాలనుకున్నాడో అదే విధానంలో నడిచి అందరికీ కూడా, ముఖ్యంగా నాకు కూడా ఒక మార్గదర్శకుడు అయ్యాడు శ్రీ గ్రంధి యానాశెట్టి గారు. అటువంటి వ్యక్తి యొక్క భావాలను పుణికిపుచ్చుకొని మేము కూడా వారి ఆశయ సాధన కోసం నిరంతరం కూడా కృషి చేస్తూ కావలి పట్టణాన్ని అభివృద్ధి పదంలో నడిపించే దాంట్లో మేమందరం కూడా ముందుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారి కాలాతీతమై సంవత్సరం రోజులు అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా వారి ఆత్మ కావలి పరిసర ప్రజలను కాపాడుకునేందుకు ఎప్పుడూ కావలిలో సంచరిస్తూనే ఉంటుందని, ఆయనకు అంత అటువంటి మమాకారం కుటుంబం కంటే, బంధుత్వం కంటే, పిల్లల కంటే కావలి పట్టణం మీద పెంచుకున్న ప్రేమ అంత గొప్పదని, అటువంటి వ్యక్తిని కావలి కోల్పోవడం కించిత్ బాధాకరంగా కలిగిస్తుందని కూడా తెలియజేస్తూ, మరొక్కసారి వారి ఆశయ సాధనలో కావలి తెలుగుదేశం పార్టీ నిరంతరం కూడా హింసకు తావు లేకుండా అహింసా మార్గంలో పోతూ అవినీతికి తావు లేకుండా తప్పకుండా పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.